नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज Y S R C P leader और साबिक रुकन असम्बली एस वी मोहन रेड्डी के हामियों ने हैंग आउट फंक्शन हॉल में एक पुरज़ोर एहतजाज मुनज़्ज़म किया। इस मौके पर उन्होंने वाई एस जगन मोहन रेड्डी से मुतालबा किया कि वाई एस जगन मोहन रेड्डी जो आने वाली सीट है कर्नूल की, उन्हीं के नाम से दें, उन्हीं को दें, वरना बड़े पैमाने पर जो है नाराज़गी देखी जाएगी। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
లీడర్లకి ఇవ్వండి అన్న. ఎంతకి ఇచ్చినా ఆ కుటుంబంకి ఎవరికి ఇచ్చినా మేము కష్టపడి పని చేస్తామన్నా మేము.
మాకు న్యాయం చేసే వ్యక్తికి ఇవ్వాలని సీటు కోరుకుంటున్నాము. ఎస్ మోహన్ రెడ్డి అన్న తప్ప ఎవ ఏ నాయకుడు మాకు ఇంతవరకు న్యాయం చేయలేదు. ఎస్ మోహన్ రెడ్డి అన్న సీటు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం, లేదంటే ఎస్వి విజయమ్మక్కకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అన్ని కులాలకు సమానంగా చూసేవాళ్ళు వాళ్ళు ఒకటే. మనం అర్ధరాత్రి పైన పలికే వాళ్ళు ఎస్ మోహన్ రెడ్డి వారి కుటుంబం తప్ప ఏ నాయకుడు పలకడు. ఇంతకు మాకందరికీ న్యాయం చేసే ఎత్తుకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం జగన్మోహన్ రెడ్డి అన్న గారికి.
అందరికీ నమస్కారము. రెండు వేల పది నుంచి వైఎస్ఆర్ జెండా మోసినోళ్ళము, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలము. ఆ రోజు నుంచి కార్యకర్తలకి అండగా ఉంటూ జగన్ ఎస్వి మోహన్ రెడ్డి అన్న మాకు అంతగా అండగా ఉంటూ బ్యాక్గ్రౌండ్ నడిపించి అన్న ముందరకు వచ్చి ఎమ్మెల్సీకి రాజీనామా చేసి రెండు వేల పద్నాలుగులో సామాన్య కార్యకర్తలను ఒక లీడర్గా ఎదిగి ఎదిగి ఎదిగించి ఈరోజు అందరికీ కుల మత భేదం లేకుండా అందరికీ ఒక లీడర్గా ఎదిగించినారు. రెండు వేల పద్నాలుగులో మేము కొండిరెడ్డి బ్రిడ్జి మీద జెండా ఎగరేసినాము. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా మేము సపోర్ట్ చేసి జగనన్నకు సపోర్ట్ చేసి జగనన్న మాట కాదనకుండా, ఎస్వి మోహన్ రెడ్డి నాకు మాట కాదనకుండా అందరు కార్యకర్తలు కష్టపడి పనిచేసి రెండు వేల పంతొమ్మిదిలో కూడా మేము జెండా ఎగరేసినాము కొండిరెడ్డి బ్రిడ్జి మీద. ఈసారి అదే విధంగా అదే కష్టంతో రెండు వేల ఇరవై నాలుగులో ఎస్వి మోహన్ రెడ్డి అన్నకి టికెట్ ఇచ్చిన అంటే అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా మేము జెండా ఎగరేసామని గర్వంగా చెప్తున్నాము. దయచేసి జగనన్నకి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎస్వి ఫ్యామిలీకి విజయ మనోహరక్కకి టికెట్ ఇస్తే దిగ్విజయంగా పదివేల పైన మెజార్టీతో మేము గెలిపించుకుంటామని ధైర్యంగా చెప్తున్నాము. మేము అదే డిమాండ్ చేస్తున్నాం.
పదకొండు నుంచి జగనన్న పార్టీ పెట్టినప్పుడు, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి తాను ఢిల్లీ నుంచి ఇడుపులపాయ పోయేటప్పటి నుంచి ట్రైన్లో మేము ప్లే కార్డ్స్ పట్టుకొని అప్పటి నుంచి మేము ఈ రోజు దాకా జగనన్నతో పాటు మేము నడిచాము.
మా ఆవేదన ఒకటేనా, మేము రెండు వేల పదకొండు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్నతో నడుస్తూ ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాకు కర్నూలు కాన్స్టిట్యున్సీ తరపు నుంచి ఏ నాయకుడు లేకుండా ముఖ్యంగా రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని జగనన్నతో పాటు నడిచారు. అయితే రెండు వేల పద్నాలుగులో కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని కొండారెడ్డి బుర్జు, కర్నూలు ముఖద్వారం, రాయలసీమ ముఖద్వారం కొండారెడ్డి బుర్జు మీద మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేశాం. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగనన్న గారు మాకు ఏ అభ్యర్థికి మాకు టికెట్ ఇస్తే ఆ అభ్యర్థిని మేము ముందర ఆపోజిట్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బలమైన నాయకుడు, ధనమైన బలమైన నాయకుడు ఉంటే కూడా ఆ రోజు జగనన్న కోసం మేము కష్టపడి ఇచ్చిన శాసనసభ్యులను మేము గెలిపించుకున్నాము. అయితే ఈ ఐదేళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఐదేళ్లలో మేము చాలా ఇబ్బందులు పడినాము, కేసులు పెట్టించుకున్నాము, మా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పెడుతూ మాకు. కానీ మా దేవునికి తెలుసు, మేము జగనన్నని ఒకటే కోరేది, అన్నా జగనన్న మిమ్మల్ని నమ్ముకొని మేము ఈ రోజు వరకు మేము పార్టీని బలోపేతం చేసుకుంటూ పోతున్నాము. పార్టీ కార్యక్రమంలో మేము ఖచ్చితంగా మేము ప్రతి కార్యక్రమంలో పో పాలు పాల్గొన్నామన్నా. కానీ కొన్ని అపోహలు వస్తున్నందువలన మాకు భయం వేసి ఈరోజు మేము అందరం కార్యకర్తలు అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చి మా వాయిస్ కూడా అధిష్టానాన్ని జగనన్న దాకా పోతుందని మేము ఒకటే నిర్ణయించుకున్నాం. అన్నా జగనన్న, మీరు రెండుసార్లు మీరు అభ్యర్థులు ఎంచితే మేము మా కార్యకర్తలము నాలుగు పిల్లలు కాదు, తొమ్మిది పిల్లర్లు కాదు, పదహారు పిల్లర్ల లెక్క పనిచేసి పార్టీని గెలిపించుకొని ఈ రోజు వరకు కర్నూలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేశాం. అయితే ఈసారి మా ఎస్వి మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ఇవ్వండి. ఎందుకంటే కర్నూలులో హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరము అన్నదమ్ముల లెక్క బతుకుతున్నాము. అదేవిధంగా సెక్యులరిజం అనేది బతుకుతుంది. ఎందుకంటే ఈ ఐదేళ్ళు మీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింటుంది, అన్ని రిపోర్ట్లు వచ్చింటాయి, మీకు అన్ని తెలుసు, హైకమాండ్కి తెలుసు, అందరికీ తెలుసు. ఏ విధంగా మేము కార్యకర్తలు, ఒరిజినల్ కార్యకర్తలు అందరూ వెళ్ళిపోయినామన్నా, ఒరిజినల్ కార్యకర్తలంతా నాశనం అయిపోయినారు. అందుకోసం దయచేసి మా మన పార్టీ బతకాలి, మా మా ఆకాంక్ష కూడా నెరవేరాలి అంటే దయచేసి మీరు మా ఎస్వి మోహన్ రెడ్డి కుటుంబానికి మీరు న్యాయం చేయాలి. మా కర్నూలు కాన్స్టిట్యున్సీ తరపు నుంచి కూడా డెవలప్మెంట్ కోరాలి, బాగుండాలి, కర్నూలు నియోజకవర్గం బాగుండాలంటే ఒక మంచి వ్యక్తి ఎస్వి మోహన్ ఎస్వి మోహన్ రెడ్డి కుటుంబానికి ఇవ్వాలని దయచేసి మా ఇది మా విన్నపం అని జగనన్నకు చేతులెత్తి మొక్కుతూ మా ఆవేదన మీకు వినిపిస్తున్నామన్నా.